రేపు సోమవారం రోజున ఉప్పుతో ఇలా చేస్తే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదండి. కాబట్టి ఏంటంటే కనుక ఉప్పుతో ఈ విధంగా చెయ్యండి. సోమవారం ఎవరైతే రాళ్ళ ఉప్పు, అదేనండి గల్లులుప్పు అంటాం కదా, దానితో ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతం జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఉప్పు ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా చాలా పవర్ని కలిగి ఉంటుందండి. ఉప్పు చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఉప్పుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయన్నమాట. అందుకే సోమవారం పూట ఇలా చేస్తే 5 నిమిషాల్లో మీ సమస్యకు పరిష్కారం అనేది ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక చెప్పాలంటే కనుక సోమవారం అండి ఇలా ఏంటంటే కనుక రాహుకాలం ఉంటుంది. అలానే కాకుండా హోర సమయం అనేది ఉంటుందండి. ఆ సమయాలలో మీరు ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. 5 నిమిషాల్లో మీ సమస్యకు పరిష్కారం దొరకకపోతే అడగండి, అంత బాగుంటుందండి. నెగిటివ్ పోతుంది, మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, దైవానుగ్రహం అనేది కలుగుతుంది, మీకు ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. సోమవారం ఉప్పుతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమవారం ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఖచ్చితంగా ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. నార్మల్గా చాలా మంది కూడా సోమవారం గుమ్మానికి పసుపు రాయరు. కాకపోతే ఏంటంటే కనుక వాకిట్లో బొట్టు పెట్టుకుంటా అంటే ముగ్గు పెట్టుకుంటారు కదండి, పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో అంతా కూడా అండి మీరు పసుపు నీళ్లు చల్లేటప్పుడు అందులో ఒక కర్పూరం బిళ్ళని తీసుకుని చేతితో మెదిపి ఆ నీళ్ళన్నీ కూడా ఏంటంటే కనుక మీ ఇంట్లో చల్లితే మంచిదనమాట. మీకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇలా చేసేసిన తర్వాత స్నానం చేయండి. నార్మల్గా ఏంటంటే కనుక సోమవారం ఈ విధంగా స్నానం చేస్తే చాలా మంచిదండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక సోమవారం ఈ విధంగా స్నానం చేస్తే దరిద్రం పోతుందని తెలియదనమాట. అంటే దరిద్రం అనే కాదు, మీ జీవితం మారుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. అందుకే సోమవారం స్నానం చేస్తే వాళ్ళు ఏంటంటే కనుక మనకు గంధం ఉంటుంది కదండి, గంధం అంటే మంచి వాసనను కలిగి ఉంటుంది. గంధం ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి పాజిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. గంధము చిటికెడు 2 రాళ్ళ అంటే ఉప్పు రాళ్ళు ఉంటాయి కదా, అంటే గల్లులుప్పండి, అది నీళ్ళల్లో వేసుకుని ఆ నీటితో స్నానం చేయండి. మీకు చూడండి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది, మీకు మంచి జరుగుతుంది. అంటే నెగిటివిటీ పోతుంది. అలానే కాకుండా బరువు, భారం అంటే శరీరం సహకరించడం ఇవన్నీ కూడా మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. స్నానం చేసిన తర్వాత తెల్లటి వస్త్రాలు ధరించి ముఖ్యమైన పనుల కోసం వెళ్ళే వాళ్ళు తెల్లటి వస్త్రాలు ధరించండి. లేదంటే కనుక నార్మల్గా ఏ వస్త్రాలైనా ధరించొచ్చు, కానీ నల్లటివి ధరించకూడదు. ధరిస్తే మాత్రం ఖచ్చితంగా శని పెరుగుతుంది. ఇక ఆ తర్వాత ఇంట్లో ఏంటంటే కనుక పూజ గదిలో ఉండే శివుడి పటాన్ని క్లీన్ చేసుకొని మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసుకుని దీపారాధన చేసుకోండి. శివలింగం ఉంటే ఖచ్చితంగా అభిషేకం చేసుకోండి. శివలింగం లేకపోతే తులసికోట దగ్గర ఏంటంటే కనుక అగరవత్తులు వెలిగించడం, దీపం పెట్టుకోవడం చేసేసుకోండి. అక్కడికి పూజ పూర్తయిపోతుంది. ఆ తర్వాత సోమవారం మీరు ఏం చేయకపోయినా సరేనండి, మనకి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, ఎంతో ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చిన్న బెల్లం ముక్కని తీసి ఆవునేతిలో ముంచి దాన్ని తినటం వల్ల ఖచ్చితంగా ఏంటంటే కనుక అనుకున్న పనులు సమయానికి జరగటంతో పాటు జాతక దోషాలన్నీ కూడా పోయి మీకు మేలు చేకూరుతుందన్నమాట. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నం చేసుకోండి. అలా ప్రయత్నం చేసి పరమశివుడి యొక్క అనుగ్రహం పొందండి. అలా ఇంకా ఈ విధంగా ఏంటంటే కనుక పూజ కంప్లీట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక సోమవారం అండి, ముఖ్యంగా మీరేం చేయండి అంటే కనుక ఈ విధంగా ఇప్పుడు చెప్పే ఉప్పు పరిహారం చేయండి. మనము 7 నుంచి మొదలుకొని ఏంటంటే కనుక 9:45 సమయం ఉంటుందండి మనకు. ఈ సమయంలో ఏంటంటే కనుక రాహుకాలం అంటూ ఉంటారు. చాలా మంది కూడా ఏంటంటే కనుక మాకు సమస్యలు ఉన్నాయి, సమస్యల వల్ల సతమతం అయిపోతున్నాము, ఇబ్బంది పడిపోతున్నాము, చాలా సమస్యల వల్ల ఏంటంటే కనుక మాకు అంటే ఇబ్బంది కలుగుతుందండి, ఆ సమస్యలు ఎందుకు వస్తున్నాయో కూడా అర్థం కావట్లేదు అన్నట్టుగా బాధపడతారు. అంటే సమస్యలు అంటే ఇది అది అని మనం చెప్పట్లేదండి. మీకు ఏ సమస్య ఉన్నా సరేనండి, ఏ ఏ బాధ ఉన్నా సరే ఏం చేయండి అంటే కనుక రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పుని గల్లుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, కల్లుప్పు ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారండి. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా ఉప్పుని పిలిచినప్పుడు కూడా రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఇది చెడుని తీసేయటానికి ఏంటంటే కనుక రారాజాగా పనిచేస్తుంది. ఈ రాళ్ళ ఉప్పుతో పనులు చేయటం వల్ల ఏంటంటే బ్రహ్మాండంగా కలిసి వస్తుందని కూడా ఒక నమ్మకం అనమాట. అందుకే చాలా మంది కూడా ఏంటంటే సోమవారం పూట ఇలా రాళ్ళ ఉప్పుని తీసేసుకుని పరిహారం అనేది చేస్తారనమాట. మీరు కూడా మనం చెప్పిన సమయాలలో ఏంటంటే కనుక సమస్యలు పోవాలి, చిటికలోనే ఫలితం రావాలి అనుకునేవారు తప్పకుండా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పుని తీసుకుని చేతిలో పట్టుకోండి, ఎడమ చేతిలో పట్టుకోండి. గుప్పెడేం పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక చిన్న టీ స్పూన్ అంత రాళ్ళ ఉప్పుని తీసుకుని చేతిలో పట్టుకోండి. పూజ చేసిన తర్వాత కూడా చేయొచ్చు, పూజ చేయకముందు కూడా చేయొచ్చు ఈ పరిహారం. అలా చేయాలని రూల్ ఏమీ లేదనమాట. మన ఇష్టాన్ని బట్టి మనం ముందు కూడా తర్వాత కూడా చేసిన ఫలితం అయితే వస్తుందన్నమాట. అందుకే రాళ్ళ ఉప్పుని తీసుకుని ఇలా చేతిలో పట్టుకొని గట్టిగా మీ సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అంటే 10 సమస్యలు ఉన్నాయండి అంటే కనుక 10 చెప్పకండి, 10 చెప్పిన ఫలితం ఉండదు కదా. అందుకే ఒకటే చెప్పుకోండి. ఏ సమస్య అయితే ఎక్కువగా ఇబ్బంది పెడుతుందో, బాధ పెడుతుందో ఆ సమస్య గురించి చెప్పండి. అలా చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక చేతిలో ఉప్పుని పట్టుకున్నారు కదా, ఆ ఉప్పుని తీసుకెళ్లి ఏంటంటే కనుక బయట పడేయండి. అంటే బజార్లో పోసేయొచ్చు, డ్రైనేజ్లో పోసుకోవచ్చు, మీకు కాలువలు ఉంటే అక్కడ కూడా పోయొచ్చండి, ఏం కాదు. లేదు ఎక్కడ పోయలేమంటే కనుక చేతిలో పట్టుకున్న ఉప్పుని ఏంటంటే కనుక ఒక డస్ట్బిన్లో పోసుకోండి. అంటే మీ ఇంట్లో డస్ట్బిన్లో కాకుండా బయట పెడతాం కదండి డస్ట్బిన్, అందులో కూడా పడేయొచ్చండి, ఏం కాదనమాట. దానివల్ల ఎఫెక్ట్ అనేది ఏం జరగదు. కాబట్టి ఇలా పడేయండి. ఇలా పడేస్తే ఏమవుతుందంటే కనుక సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం తెలుస్తుంది. పరిష్కార మార్గం అనేది ఏంటంటే కనుక మీకు అంటే తెలియటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో సమస్యకు పరిష్కారం అనేది ఇస్తాడు. అలా ఇచ్చినప్పుడు ఏంటంటే కనుక సమస్య వితిన్ సెకండ్స్లోనే తీరిపోతుందన్నమాట. ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఉప్పును 5 నిమిషాలు చేతిలో పట్టుకుంటే చాలండి. ఇక వెంటనే ఇంకా మనకేంటంటే టక్కునని ఐడియా వచ్చేస్తుంది అనమాట. అయ్యో ఈ విధంగా చేసుకోవడం వల్ల సమస్య తీరుతుందా అన్నట్టుగా మనం ఏంటంటే కనుక డైనమాలో పడిపోతామన్నమాట. కావాలంటే చేసి చూడండి, మీకు ఎంతలా రిజల్ట్ అనేది ఉంటుందో మీరే ఆశ్చర్యానికి గురవుతారు. ఇది మొదటి పరిహారం. రాళ్ల ఉప్పు కాబట్టి మీ ఇంట్లో ఒకవేళ లేకపోతే తెచ్చుకోండి, కానీ రాళ్ల ఉప్పుతోనే చెయ్యండి. మిగతా ఉప్పుతో చేస్తే ఫలితం అయితే ఉండదండి. అంటే మనం వంటల్లో వాడుకుంటాం కదా, అలాంటి ఉప్పుతో చేస్తే మాత్రం ఫలితం రాదనమాట. అందుకే రాళ్ల ఉప్పుని తీసుకుని మాత్రమే చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటండి, రాళ్ల ఉప్పుతో ఇప్పుడు చెప్పే ఈ పరిహారం కూడా చెయ్యండి. మన ఇంట్లో ఏంటంటే కనుక నెగిటివిటీ ఎక్కువగా ఉంటుందండి, చెడు ఉందని బాధపడతాము, ఇల్లు మనకు కలిసి రాదండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఇంట్లో పిల్లలకే పడదు, పిల్లలకి ఏంటంటే కనుక పడక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలానే పెద్దవారికి గౌరవం ఇవ్వరు, అగౌరవంగా ఏంటంటే కనుక పిల్లలు చూస్తూ ఉంటారు. అలానే కాకుండా పిల్లల పరంగా మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం చేయండి. ఇంట్లో అనారోగ్య సమస్యలు వస్తున్నా సరేనండి, ఈ పనిని చేయటం వల్ల ఏంటంటే కనుక ఒక్క రాత్రిలోనే మీరు ఫలితం చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట.
అంటే ఒక్క రాత్రిలోనే మీకు ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది అనమాట అండి. అందుకే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, తీసుకోండి. గాజు గ్లాస్ ఉంటుంది కదా, అది తీసుకోండి. గాజు గ్లాస్ని తీసుకొని ఏంటంటే కనుక అందులో నీళ్లను పోసేయండి. అంటే గాజు గ్లాస్ నిండుగా నీళ్ళని ఏం పోయకండి, కొంచెం తక్కువగా నీళ్ళని తీసుకుని అందులో ఏంటంటే కనుక ఈ రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అది కొంచెం వేయండి. అంటే ఒక స్పూన్ అంతా పోయండి. అలా పోసేసిన తర్వాత ఒకసారి మీ ఇల్లంతా కూడా తిరగండి. అంటే ఇంట్లో మనకు గదులు ఉంటాయి కదండి, ఆ గదులన్నీ కూడా తిరిగి తీసుకొచ్చి దీన్ని ఏం చేయండి అంటే కనుక మీ యొక్క తలుపు ఉంటుంది కదా, అంటే మన దర్వాజ అండి, అంటే మన తలుపులు మెయిన్ డోర్ ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుక పెట్టుకోండి. ఇలా పెట్టేసి రాత్రంతా కూడా వదిలేయండి. ఒకవేళ మీ ఇంట్లో చెడు మీకు తెలియకుండా ఉందనుకోండి, అదంతా కూడా ఏంటంటే కనుక ఈ నీళ్లు ఈ ఉప్పు ఏంటంటే తీసేసుకుంటాయి. అలానే కాకుండా ఏంటంటే ఉప్పు వల్ల మీకు మంచి మేలు కూడా చేకూరుతుంది. ఉప్పు వల్ల మీకు మంచి ప్రయోజనం కలుగుతుంది. ఇంట్లో ఉండే అనేక రకాల దుష్టశక్తులన్నీ కూడా అంటే బయటికి తొలగిపోతాయి. ఆ గాజు గ్లాసు కూడా ఏంటంటే కనుక ఎంతో కొంత చెడును తీసేసుకుంటుందండి. ఆ చెడు ఏంటంటే కనుక అది బంధించుకుంటుంది తనలోనే తాను గాజులు. అలానే కాకుండా నీళ్ళు ఏంటంటే నారాయణగా చెప్పబడతాయి. నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. నీళ్లు అద్భుతాలను సృష్టిస్తాయని చెప్పొచ్చు. ఉప్పు కూడా ఏంటంటే కనుక వితిన్ సెకండ్స్లోనే ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి నీళ్ళల్లో ఉప్పుని వేసినప్పుడు నీళ్లు శుద్ధి అయిపోతాయి. అలానే ఆ నీళ్ళు ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఇంట్లో ఉండే చెడునంతా కూడా తీసేసుకుంటాయి. మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు మన ఇంట్లో ఏంటంటే కనుక ప్రతికూల శక్తులు ఏర్పడతాయండి. కంటికి కనిపించని శక్తినే కారాత్మక శక్తి అంటాం, నెగిటివ్ ఎనర్జీ అంటాం. అలానే కాకుండా నకారాత్మక శక్తులు కూడా అంటాం. అవి ఇంట్లో ఉండి ఇబ్బంది పెడుతూ ఉంటాయి, బాధ పెడుతూ ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక లైఫ్ని చిన్న భిన్నం చేస్తూ ఉంటాయి. అనారోగ్య సమస్యలను ఇవ్వటం, ఆరోగ్యం అంటే చెడగొట్టడం, అలానే కాకుండా ఇంటి పరంగా ఇబ్బందులు అనేవి క్రియేట్ చేయటం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, సుఖ సంతోషాలు లేకపోవటం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటూ ఉంటాయండి. ఎంతో సఫర్ అవుతూ ఉంటాం కదా. వాటన్నిటికీ కూడా ఒక్క రాత్రిలోనే పులిస్టాప్ పడేయటానికి పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇలా నీళ్ళల్లో ఉప్పుని వేసేసి ఒక చోట పెడితే ఏంటంటే కనుక తెల్లవారేసరికండి, రాత్రంతా పెట్టాలండి, గంట సేపు పెట్టండి అని కాదు. అందుకే పరిహారం పడుకునేటప్పుడు చేసుకోండి. ఒక రాత్రిలోనే ఫలితం ఉంటుందన్నమాట. మనం తెల్లారేటప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, అంటే కొంచెం వెలుతురుగా ఉన్నప్పుడు అప్పుడు ఏంటంటే కనుక ఎవరైనా వచ్చినా చూసినా కొంచెం ఇబ్బంది కదా, మన ఇంట్లో వారు చూసినా కొంతమంది భయపడుతూ ఉంటారు. అలా కాకుండా అందరూ నిద్రించిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా నీళ్ళల్లో ఉప్పుని వేసేసి ఈ విధంగా పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు తలుపు దగ్గర పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత ఆ నీటిని తీసేసి బయట పడవేయండి, కానీ తొక్కే ప్రదేశంలో వేయకండి. ఎందుకంటే ఇదంతా కూడా చెడుని తీసేసుకుని ఉంది కాబట్టి మనం ఎక్కడ పడితే అక్కడ పోయకుండా ఏంటంటే కనుక ఒక చోట పోసేస్తే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఆ గ్లాస్ని కడిగేసి ఇంట్లోకి తెచ్చేసుకోండి. చూడండి, మీరేంటంటే కనుక అప్పుడే మీకు ఏం అర్థం కాదు. ఇలా అంటే నీళ్ళను పడబోసిన తర్వాత ఇంట్లో మీరు మళ్ళీ అంటే దీపం పెట్టినా పెట్టకపోయినా ఇండ్లంతా కూడా ఊడ్చి తుడుస్తాం కదండి. తూడ్చిన తర్వాత మీరు స్నానం చేసి కూర్చున్న తర్వాత మీకు అనిపిస్తుందండి, మీ మనసుకు తెలుస్తుంది ఖచ్చితంగా అండి. మీరు మార్పుని మీరేంటంటే మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. అబ్బాయి ఎంత బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత హాయిగా ఉంది అన్న ఒక ఫీలింగ్ ఏంటంటే కనుక మనలో వస్తుందన్నమాట. కాబట్టి ఇదేంటంటే ప్రయత్నించండి తప్పనిసరిగా అండి. మనం ఏంటంటే ఇల్లు బాగాలేదనుకోండి, బయటికి వెళతాము, డబ్బు ఖర్చు పెడతాం, పరిహారాలు చేయించుకుంటాం, తెచ్చుకుంటాం, ఇంట్లో పెట్టుకుంటాం. అయినప్పటికీ కూడా ఏం పెద్దగా ఫలితం అనేది ఉండదు. అది ఉన్న రోజులు ఫలితం వస్తుంది. అది ఉన్నా కానీ ఒక్కొక్కసారి ఏంటంటే పని చెయ్యదు. అయ్యో ఇన్ని డబ్బులు పెట్టామంతా కూడా వేస్ట్ అయిపోయింది, అయినప్పుడు కూడా మాకు ఎలాంటి రిజల్ట్ అనేది రాలేదు అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు కదా. అలా కాకుండా ఏంటంటే మీ చేతుల ద్వారా అండి మీకు మీరే ఈ పనిని చెయ్యండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. చూసి ఆశ్చర్యానికి గురవుతారు. అంటే ఈ చిన్న చిన్న పరిహారాలే అండి పెద్దగా ఫలితాలను తెచ్చిపెడతాయి. పెద్ద పరిహారాలు చేసేసి ఫలితాలు రాక ఇబ్బంది పడే కన్నా మన చేతుల ద్వారా మనం చేసుకునే చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి కదా, అవి మనకు మంచి మేలుని చేకూరుతాయి, అంటే చేకూర్చేలాగా చేస్తాయండి. చాలామంది అనుకుంటారు నీళ్లతో ఏం జరుగుతుంది, ఉప్పుతో ఏం జరుగుతుంది అనుకుంటాం, కానీ అవే మన యొక్క జీవితాన్ని మారుస్తాయి. అలానే కాకుండా మనకుండే చెడునంతా కూడా పోగొడతాయి. కాబట్టి మీరు పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. మార్పుని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారనమాట. అలానే కాకుండా అద్భుతం జరుగుతుందని కూడా చెప్పొచ్చు. ఇలా ఏంటంటేనండి చేసుకున్నట్టు చెప్పకండి. అంటే మొదటిసారి చేస్తే ఎంతో కొంత ఫలితం వస్తుంది, 100% ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు. రెండోసారి చేసుకుంటారు కదా, అప్పుడు ఇంకా ఎక్కువగా ఫలితం వస్తుంది. అంటే కంటిన్యూగా చేయొచ్చండి. అంటే కనుక మనం ఏంటంటే సోమవారం మొదలుకొని ఏంటంటే కనుక 2-3 రోజులు చేసేసి మధ్యలో ఆపేయొచ్చండి, ఏం కాదు. లేదంటే సోమవారం సోమవారం కూడా చేసేసుకోవచ్చు. అలా కూడా చేయటం వల్ల కూడా ఫలితం వస్తుంది, ఇలా కూడా చేయటం వల్ల ఫలితం వస్తుంది. కానీ సోమవారం రోజు మొదలు పెడితే చాలా మంచిదని శాస్త్రాల్లో ఉందన్నమాట. అందుకే సోమవారమే చేసుకోండి వీలుంటే. సోమవారం నుంచి 3 రోజులు కంటిన్యూగా చేసేసి మధ్యలో ఆపేయండి. రాత్రిపూట నీళ్లు పెట్టడం, అందులో ఒక స్పూన్ అంత ఉప్పుని వేయటం, అది వదిలేయటం, తెల్లారిన తర్వాత లేచేసి తొక్కని ప్రదేశంలో పోయటం, ఆ తర్వాత ఏంటంటే కనుక గమ్మునైపోవటం, ఇలా చెయ్యండి. ఇంకా మూడో రోజు చేసిన తర్వాత ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేయండి. చాలా మంది కూడా ఏంటంటే కనుక ఇండ్లలో ధూపం వేసుకోరండి. ఇంట్లో ధూపం వేయాలండి. వారానికి ఒకసారైనా సరే ఇంట్లో ధూపం వేస్తే చెడు అనేది మన ఇంట్లోకి రాదు. ఒకవేళ వచ్చినా అది ఎలాగొస్తుందో అలా వెళ్ళిపోతుంది అనమాట. కానీ ఈ ఉప్పు పరిహారం వల్ల అయితే మీకు మంచి మేలు చేకూరుతుందండి. మీరు అనుకోకండి మాకు జరగదేమో రాదేమో అని, కానీ తప్పనిసరిగా వస్తుందన్నమాట. మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పుని చూసేసి ఆశ్చర్యపోతారు. సోమవారం రోజున ఏంటంటే కనుక చేసుకునే చిన్న చిన్న పరిహారాల వల్ల ఏంటంటే కనుక ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, సకల శుభాలు కూడా చేకూరుతాయని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. ఇది కూడా మంచిగా జరిగే పరిహారము, చాలా వరకు కూడా శక్తివంతమైన పరిహారంగా పరిగణిస్తారనమాట. దీని ద్వారా ఏంటంటే కనుక మీకు అంటే ఒక 100% ఫలితం పొందే అవకాశం అయితే ఉంటుందండి. మనకేంటంటే కనుక బిర్యానీ ఆకు తెలుసు కదండి. బిర్యానీ ఆకు వల్ల మనకి ఎంత మేలు చేకూరుతుందో తెలుసు కదా. మనం ఏంటంటే ఏదైనా పని అనుకుంటే జరగదు కదండి. జరగనప్పుడు మనకు చాలా బాధ కలుగుతూ ఉంటుందన్నమాట. మాకు పనులన్నీ కూడా ఇలాగే ఆగిపోతాయండి. ఏదైనా పని అనుకుంటే జరగనే జరగదండి. ఆ పని వల్ల మేము చాలా సఫర్ అయిపోతామండి. ఆ పని ఏంటంటే జరగాలంటే ఏం చేయాలో అర్థం కాదు. మొదలు పెడతామా ఆ పని జరగకుండా పోతుంది. అలా జరగకుండా పోయినప్పుడు మాకు చాలా బాధ అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు మేమేంటంటే పరిహారాల వైపు చూస్తాం, కానీ పరిహారాలు పనిచేస్తాయో లేదో అని కొంతమందికి ఏంటంటే కనుక మనసులో సందేహం ఉంటుంది, డౌట్లు ఉంటాయి కదండి, అనుమానం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి అలా మీరు సందేహం ఏది పెట్టుకోకుండా చక్కగా డౌట్లు లేకుండా ఏంటంటే కనుక బిర్యానీ ఆకుని తీసుకోండి. ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, బిర్యానీ ఆకు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుంది. బిర్యానీ ఆకు వల్ల ఏంటంటే కనుక మనకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. బిర్యానీ ఆకు పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. బిర్యానీ ఆకుతో మీరు ఏది చేసుకున్నా సరేనండి బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అందుకే ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. ఇది ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి దీనికి అతీత శక్తి ఉంటుందని నమ్మటం జరుగుతుందన్నమాట. అలా బిర్యానీ ఆకుని తీసేసుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుక మీరు అనుకున్న పని, ఏ పని అనుకుంటారో, ఏది జరగాలనుకుంటున్నారో, ఏది జరగట్లేదో అది రాయండి. అలా రాసేసిన తర్వాత ఇది ఇంట్లో కూడా చేయొచ్చండి, బయటికి వెళ్ళి చేయండి అని చెప్పట్లేదు. ఇంట్లో చేయటం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. అందుకే బిర్యానీ ఆకు మీద ఇలా ఏంటంటే కనుక మీరు అనుకున్న పని రాయండి.
ఆగిపోయిన పని కూడా రాయొచ్చు. రెండు రాయకూడదు. ఏదైతే అనుకుంటారో అది రాయండి, లేదంటే ఏదైతే జరగాలో అది రాయండి. ఒకటే రాయండి, కానీ 2, 3 రాయకండి. రాస్తే అలా జరగవన్నమాట. ఇలా ఒకటి అనుకొని రాసిన తర్వాత ఏంటంటే కనుక మీ సింక్ దగ్గరండి, అంటే సింకులు కొంతమందికి ఉంటాయి. ఇప్పుడు మనకంటే సింకులు ఉండవు. పల్లెల్లో ఏముంటాయండి మనకు అంటే గచ్చులు ఉంటాయి కదా, గచ్చుల దగ్గర ఏంటంటే కనుక బాసనలు ఇలా కడుక్కుంటాం కదా, ఆ ప్రదేశంలో కూడా ఏంటంటే కనుక ఇలా బిర్యానీ ఆకు మీద రాసేసి దాన్ని తీసుకెళ్లి అక్కడ ఏంటంటే కాల్చేయాలి. బిర్యానీ ఆకు అనేది ఇళ్ళల్లో ఉందనుకోండి, అదే తీసుకోండి. కానీ చినిగింది కానీ చిల్లులు ఉన్నది తీసుకోకండి, దానివల్ల ప్రయోజనం ఉండదనమాట. ఎందుకంటే మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కాబట్టి అలాంటిది తీసుకోకండి. కొంచెం మంచిగా ఉండే ఆకుని తీసుకోండి. అలా తీసుకొని మీరు ఏంటంటే కనుక దాని మీద బ్లాక్ స్కెచ్ మార్క్ కానీ లేదంటే కనుక నార్మల్గా బ్లాక్ పెన్ ఉంటుంది కదా, దాంతో రాయండి. నలుపు దానితో రాస్తే చాలా మంచిదండి. లేదంటే నలుపు అంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక మషి ఉంటుంది కదా మన ఇళ్ళల్లో, బొగ్గు ఉంటుంది కదా, దానితో కూడా మనం అనుకున్న పని ఆకు మీద రాయొచ్చు అనమాట. అలా కూడా రాసేసి కాల్చేయొచ్చు. బిర్యానీ ఆకు విత్ ఇన్ సెకండ్స్లో కాలిపోతుంది. అది ఎలాగైతే కాలిపోతుందో అలా మన పని ఏంటంటే జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ వెంటనే ఫలితం అయితే రాదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. 24 గంటలు గడిచిపోయిన తర్వాత మనకేంటంటే కనుక ఆ పని అనేది జరగటానికి అవకాశం ఉంటుంది. ఆ పనికి తగ్గట్టుగా ఏంటంటే కనుక భగవంతుడే మనకు ఈ విధంగా చేయటం వల్ల, ఈ దారిలో వెళ్ళటం వల్ల, ఈ విధంగా ఏంటంటే కనుక మీరు ఆ పనిని ప్రారంభించటం వల్ల జరుగుతుందని ఆ భగవంతుడే మనకేంటంటే కనుక చెబుతూ ఉంటాడు. అంటే మనకి ఇలా ఏంటంటే కనుకనండి ఆ వార్తలు అందుతూ ఉంటాయి, మనకు తెలిసి వస్తుంది, ఒక ఐడియా రావటం, ఇలా ఏంటంటే కనుక మనకు మనం ఏంటంటే కనుక చూడగలుగుతాం, మనకు మనం చూసేసి ఏంటంటే ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా సోమవారం సమయం అంటూ ఏమి లేదు, ఎప్పుడైనా చేసుకోండి. ఎప్పుడు చేసినా ఫలితం ఉంటుంది. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేటప్పుడు ఎప్పుడు చేసుకున్నా కానీ తప్పకుండా ఫలితం అయితే పొందుతారు. అలానే కాకుండా మంచి రిజల్ట్ని కూడా పొందగలుగుతారు. ఖచ్చితంగా అయితే చెయ్యండి. మీకు ఉద్యోగం రావాలన్నా, మీరు అనుకున్న పని జరగాలన్నా, బిజినెస్ చేయాలన్నా, ఇలా ఏదనుకుంటే దాని గురించి చెయ్యండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారండి. కొంచెం సమయం పట్టొచ్చు, తొందరగా కూడా ఫలితం రావచ్చు అనమాట అండి.